సీనియర్ నటి జయలలిత గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పటికి కూడా కాస్తో కూస్తో సినిమాల్లో నటిస్తూ తన అభిమానుల్ని మెప్పిస్తున్నారు. సీనియర్ నటి జయలలిత ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో సంచలన విషయాలు బయటపెట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నా జీవితంలో అన్నీ చేదు అనుభవాలే. వాటిని తీపి చేసుకుంటూ ముందుకు నడిచాను. సినీ ఇండస్ట్రీలో ఆయనకు నేనంటే చాలా ఇష్టం. రామానాయుడు నాకు ఫోన్ చేసి ఖాళీగా ఉన్నావా, కాఫీ తాగుదాం జయ అని కాసేపు నాతో హాయిగా మాట్లాడేవారు. అటువంటి అనుబంధాలు ఎప్పటికీ రావు, ఈ తరం వారికి అసలు అర్థం కాదు అని ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతేకాదు, ఒకరోజు అర్ధరాత్రి ఒక పెద్ద ఆర్టిస్ట్ నేను పడుకున్న గది బయట తలుపులు కొట్టాడు. తీయకపోతే ఏదో ఒకటి చేసుకుంటా అని గట్టిగా అరిచాడు. కానీ నాకప్పుడు చాలా భయమేసింది. ఆ పరిస్థితిలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నన్ను నేను కాపాడుకోవడానికి గట్టిగా ఏడ్చాను అని ఆమె సంచలన ప్రకటన చేశారు. పాత రోజుల్లో నన్ను ఎవరూ చిన్నచూపు చూడలేదు. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం భయంగా ఉంది. కొన్ని సినిమాలు ఒప్పుకోవాలన్నా కూడా చాలా ఆలోచించాల్సి వస్తుంది. కానీ అక్కడికి వెళ్ళాక పాజిటివ్గానే ఉంటున్నాను, ఇంకా ముందుకు సాగుతున్నాను అని చెప్పుకొచ్చారు. అంతేకాదు, తమకు గతంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడారు. ఒకసారి కూర్చుని పేకాట ఆడుకుంటున్నాం. ఇది చెప్పచ్చో లేదో తెలియదు కానీ ఒకరోజు ఏమైందంటే మోహన్ బాబు, కోటా శ్రీనివాసరావు, బ్రహ్మానందం ఇంకా నేను సరదాగా కూర్చుని ఉన్నాం. మోహన్ బాబు నన్ను ఒక ప్రశ్న అడిగారు. దేవుడు నిన్ను ఆడదానిగా పుట్టించాడా లేక పొరపాటున మగాడిగా చేయాల్సింది ఆడదానిగా పుట్టించాడా ఏంటి అని అడిగారు. అది కొంచెం పెద్ద డౌటేలే, చెప్పలేను అంటూ కొన్ని మధుర జ్ఞాపకాల్ని కూడా షేర్ చేసుకున్నారు.